ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను మినప మినపప్పు నువ్వుపప్పుతో చేస్తున్నానండి. ఇలాగ ఉండలు ఇలా తింటే మంచిది ఆరోగ్యానికి అన్నారు. నా చిన్నప్పుడు చేసేవారు, మీకు చూపిస్తున్నాను. ఇలాగ పొట్టు మినపప్పు ఇలా వేయించేసుకోవాలండి. ఎర్రగానే వేయించేసుకొని తీసుకొని అది అలాగే అదే పెనంలోని ఒక ఒక గ్లాసుడు పొట్టు మినపప్పు తీసుకున్నాను. అదే గ్లాసుతో అర గ్లాసు నువ్వుపప్పు తీసుకున్నానండి. అర గ్లాసుకి ఎక్కువ కాదు, తక్కువ. ఇలా తీసుకొని ఇది వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. మనం పెస మినపప్పుని ఒకసారి విసరడం విసరడం చేయడం అన్న చేయొచ్చు. ఒకసారి దంచుకుంటే దాని తాలూకా పొట్టు అంతా పోతుందండి మనకి. ఇప్పుడు ఇలాగ నేను ఇందులో వేసుకొని నూరుకుంటున్నాను. ఇందులో కొద్దిగా పొట్టులాగా ఉంటే తీసివచ్చు. చూసారా, ఇలాగ నూరిన వల్ల మనకి ఎలాగొచ్చిందో పిండిలాగా. ఇది పూర్తిగా తీసి మనం మిక్సీ చేసుకోవచ్చండి. అన్నీ చేసి అదంతా చెరిగేసి, అది అందులో పొట్టు తాలూకదంతా చెరిగేసి పార పైన పోసి ఉన్నది పప్పు లాంటిది మనం ఇలా మిక్సీ చేసుకోవాలి. ఈ పప్పును చూసారా, ఇలా అందులోనే నువ్వుపప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుపప్పు చాలా అందులో ఒక ప్లేట్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నది అందులో నువ్వుపప్పు కూడా వే వేయించిన నువ్వుపప్పు కూడా గ్రైండ్ చేసుకోండి. అది తీసుకొని పక్కన పెట్టుకోండి. రెండు చూసారా, ఇలా మిక్సీ ఆడేసుకొని ఇందులో కలిపేసుకోండి. ఇలా మీ కలిపేసుకొని అందులో మీరైతే బెల్లం వేసుకోవచ్చండి. నేనైతే బెల్లం కొద్దిగా ఇసుకలా ఉందని ఇలాగ కరగబెట్టుకొని వేసుకున్న వల్ల బెల్లం ఒక్కొక్కసారి ఇసుక వస్తుంది కదండి, అందుకని నీళ్ళలో కొద్దిగా నీళ్ళు వేసి మరగబెట్టేసి నేను కలిపేసాను. మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు మంచి బెల్లం ఉంటే. అంటే మీకు చూపించడానికని నేను ఇలాగా చూపించానండి. ఇది పాకం రావక్కర్లేదు, కరగ కరిగేసి కరిగించేసి వడగట్టేసుకోండి. వడగట్టేసుకున్న దాంట్లో ఈ పిండి కలిపేసుకోండి. పిండి కలిపేసుకొని రౌండ్ బాల్స్లో చుట్టేసుకోండి. దీనికి నూనె అక్కర్లేదు, మనకు నెయ్యి అక్కర్లేదు. టేస్ట్ బాగుంటాయి. మీరు ట్రై చేయండి. Thank you. చూసారా, ఇలా ఉండలాగా వచ్చేస్తుంది. మీరు అదే పిండి అదే మిక్సీలోనే బెల్లం వేసుకోవచ్చు. మనం బెల్లం వేసుకొని అది ఒకసారి మిక్సీ ఆడేసుకుంటే అలా ఉండలు కూడా చుట్టేసుకోవచ్చు నెయ్యి రాసుకునేలాగా. ఇవి ఎంతో బాగుంటాయి, మీరు ట్రై చేయండి. Thank you. అంటే నా చిన్నప్పుడు చేసేవారండి ఇలాంటివన్నీ.
అంతేనండి, ఎంత టేస్టీ అయినా మినప మినప నువ్వుపప్పు ఉండలండి. మీరు ట్రై చేయండి. Thank you.